అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఇరవై ఒకటవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. హాయ్ లాస్య గారు, ఈరోజు నేను నీ రూమ్లో పడుకోవచ్చా అని అడిగితే, వదిన అదేంటి ఏమైందంటే, నీకు తెలియదు అప్పుడప్పుడు ఇలా హస్బెండ్కి దూరంగా ఉండి అవాయిడ్ చేస్తే బాగా క్లోజ్ అవుతారని ఆర్వీ చెప్తే ఒక చిన్న స్మైల్ ఇచ్చి సరే పడుకో వదిన అంటుంది. లక్షల ఆలోచనలతోనే అలా ఆర్వీ కళ్ళు మూసుకుంటుంది. అతని రూమ్లోకి విండో దగ్గర నిలబడి ఉన్న అర్జున్ని పిలిస్తే బెడ్ మీద కూర్చొని మాలవిక గారిని చూసి, అమ్మ నాకేం వద్దిప్పుడు అంటే అన్నం మీద అలిగితే ఎలా? ఎప్పుడు నాతో ఉండి అన్నీ షేర్ చేసుకునే నా కొడుకు మారిపోయాడా ఏంటి అని అనగానే, అమ్మా ఏంటిది అలా అనకు, నేనెందుకు మారుతాను? ఆ తిక్కది నా కోసం నన్ను చంపుకు తింటోంది. నీ కోసం అంటున్నావు కదా, నీ సంతోషం ఆలోచిస్తుందేమో అనుకోవచ్చు కదా. నవ్వుతూ కర్రీ కలుపుతూ ఏం చేసింది ఇంతకీ అని అడుగుతారు. నేను వితిక ఆదర్శల పెళ్లి గురించి వాళ్ళ ఇంటికి వె వెళ్ళి మోహన్ అంకుల్ దగ్గరికి వెళ్దామని అనుకుంటే తను ముందే వెళ్ళి వాళ్ళ నాన్నగారికి ఏదో చెప్పింది. నువ్వు చూసావా తను ఏం చెప్పిందో? లేదు అని ఆవిడ పెట్టిన ముద్ద తింటూ అది తినలేదు కదా అని అడుగుతాడు. ముందు తిను, నేను వెళ్ళి తనకి తినిపిస్తానులే అని అంటారు ఆవిడ. నువ్వు చూడనప్పుడు తను ఏదో చేసిందని ఎందుకు అనుకున్నావు? వితిక వాళ్ళ నాన్న ఆదర్శ్కి ఎవరూ లేరని సెక్యూరిటీ లేదన్నట్టు మాట్లాడారు. పాపం వితిక అలాగే ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two.
అని బాధగా చెప్తాడు. ఈ ప్రేమ ఉందే మనిషిని చిన్నాభిన్నం చేస్తుందని అంటారావిడ. అంటే నా ప్రేమలో పడి దాన్ని పట్టించుకోవడం లేదని అంటున్నావా అమ్మా? మరెందుకు తనతో మాట్లాడకుండా కోపంగా ఉన్నావు? అది ప్రతిసారి నా కోసం ఆలోచిస్తూ ఏదో చేస్తుంది అని కోపం, కానీ వితికని ఎక్కువ చేసి తనని తక్కువ చేయడం లేదు నేను అంటాడు. సరే తిను అని తినిపిస్తూ ఉంటారు. ఏమో ఏదేదో అయిపోయింది అమ్మా, కానీ ఆర్వి ఎలా ఉంటుందో తెలియటం లేదు. ఎప్పుడు ఏదో ఒకటి మనసులో పెట్టుకొని బాధపడుతూనే ఉంటుంది. బయటకి నవ్వు నటిస్తూ ఉంది అని కోపంగా చెప్తాడు. సరే దానికి ఏముందో నువ్వే అడగొచ్చు కదా, అది చెప్పదు అని అంటాడు. అదే అర్జున్ ప్రేమంటే. కానీ మీ ఇద్దరికి తేడా ఎక్కడో చెప్పనా? నీకులాగా గొడవ చేసి అలిగి కోపంతోనో బాధతోనో ఆర్వీ కూడా వెళ్ళిపోతే నేను మీకోసం తినకుండా ఉండేవాళ్ళం. కానీ ఆర్వీ అలా కాకుండా మేమంతా తినేశాక విషయం చెప్పాలనుకుంది. నీ కోపం వల్ల నువ్వే కాకుండా నీ వెనుక నీ కోసం ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని తను ఆలోచించింది. మనం ఎంత కోపంలో ఉన్నా కూడా మనసులో ఉన్న వారిని మర్చిపోకూడదు కదా అని అన్నా అలా మర్చిపోదు ఆర్వి. అలా మర్చిపోతే మనం వారి మనసులో వాళ్ళు లేనట్లే కదా అత్తయ్య అని అన్నది.
నీ మనసులో ఆర్వీ లేదని నేను అనుకోవడం లేదు అర్జున్. కానీ అలా అయితే నా కొడుకు ఆమెను ముద్దు పెట్టుకోడు. వితిక గురించి నువ్వు బాధపడడం కరెక్ట్ కాదేమో. ఇంతగా ఆలోచించడం, అది కూడా ఆర్వీ ముందు. నువ్వు తనకి దగ్గర అవడానికి ఇదంతా చేస్తున్నా వితిక కోసం చేస్తున్నప్పుడు తను ఏమనుకుంటుంది? అందుకని అలా అని తనని వదిలేయాలా అమ్మా? వదలమని అనడం లేదు. ఏది చేసినా నా కోడల్ని తక్కువ చేయకుండా ఉండమంటున్నాను. మీ గురించి తెలియక ఆదర్శ్ వితికతో పరిచయం లేకపోతే వేరు. కానీ అది ఉన్నప్పుడు ఆమెని మధ్యలో పెట్టి ఆట వస్తువుగా చేయొద్దు. తనకి మనసుంటుంది కదా. అలాగానే నేనేం చేశానమ్మా ఇప్పుడు? తనేమీ అనలేదు కదా. తనతో నువ్వు మాట్లాడలేదు కూడా. తనని నువ్వు ఏం జరిగిందని అడగలేదు కూడా. అతను తినేది ఆపేసి ఎక్కడ ఉంది అని అడిగితే ఏమో తెలీదు, నా పని అయ్యింది, ఇక నీ పని ఉంది అని ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ వెళ్తున్నా ఎంత కోపంలో ఉన్నా కట్టుకున్న వారిని మర్చిపోకూడదు అమ్మ. నేను ఎన్ని ఆలోచనలో ఉన్నా దాని గురించి ఎప్పుడూ మర్చిపోనని చెప్తాడు.
ఇప్పుడు ఆర్వి మన ఫ్యామిలీ అని కూడా నేను మర్చిపోలేదు. తను చేస్తున్నది నాకు చెప్పటం లేదు అనే నాకు కోపం అంతే అని చెప్తాడు అర్జున్. లాస్య పక్కన పడుకొని ఉన్న ఆర్వి కళ్ళు మూసుకుని అర్జున్ని తలుచుకుంటూ ఉంటుంది. నువ్వు ప్రేమించిన వాడే కదా, మరి అంగీకరించడానికి ఏమి ఇబ్బంది నీకు అని అందరూ అంటే ఎలా కుదురుతుంది? అవును, అనుకోకుండా తాళి కట్టాడు. కానీ ఎవరి కోసం? తను ప్రేమించిన అమ్మాయి సంతోషంగా ఉండాలని. అది నా కోసం కాదు కదా. నిజమే, నేను అర్జున్ని ప్రేమించాను. అర్జున్ నన్ను ప్రేమించలేదు. తను ఇంకెవరినో ప్రేమించిన అతన్ని నేనెందుకు కోరుకోవాలి? నేను అతన్ని ప్రేమించినందుకు ఇంకొకరిని ప్రేమిస్తున్న అతన్ని నేను ఒప్పుకోవాలా? కష్టంగా అతను నా దగ్గరకు వస్తుంటే దాన్ని ఇష్టంగా ఎలా తీసుకోవాలి? అతను నా దగ్గరికి వస్తుంటే అతని కలలో ఇంకొకరు కనిపిస్తున్నప్పుడు నేను ఎలా భరించగలను? ఇక్కడ నా త్యాగం ఏముంది? మనసుకి నచ్చడం కదా ముఖ్యం. ప్రేమించాను కాబట్టే తెలుస్తుంది ఒకరిని మర్చిపోవడం ఎంత కష్టమో. అర్జున్ వితికని ఎలా మర్చిపోలేదో కూడా నాకు తెలుసు అని మౌనంగా రోదిస్తుంది తన మనసులో. మొండి మొండి అని తిట్టుకుని ఆమె కోసం అన్ని రూమ్స్ వెతికితే చివరికి లాస్య పక్కన ఆమె నిద్రపోతూ కనిపిస్తుంది. వెళ్ళి లేపుతుంటే బాగా డీప్ స్లీప్లో ఉంటుంది. అన్నయ్య, వదిన నిద్రపోతోందని లాస్య చెప్తుంది. సరే లేస్తే నా రూమ్కి రమ్మను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. డోర్ క్లోజ్ చేసిన సౌండ్కి ఆర్వి కళ్ళు తెరుస్తుంది. ఆమెకి తెలుసు అతను తన కోసం వస్తాడని, అందుకే అలా నిద్ర నటించింది. కొన్ని రోజులు నీకు నాకు మధ్య ఈ దూరం మంచిది. నేను కొన్ని తెలుసుకోవాలి. వాటి తర్వాత ఎవరి జీవితంలో ఎవరు ఉండాలని నిర్ణయం తీసుకుందామని గట్టిగా కళ్ళు మూసుకొని అప్పటిదాకా ఆపిన కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. అతని రూమ్లోకి వెళ్ళి ఎందుకు ఇంత త్వరగా పడుకుందని, ఇంత జరిగి బాధపడింది, అప్పుడే నిద్రపోతుందా? నో యాక్టింగ్ అని పరుగున ఆర్వి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమె ఏడుస్తున్నట్లు ఆమె కదలికలు తెలిసాక కోపం వచ్చిన అర్జున్ అతను లోపలికి వెళ్లకుండా కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ తీసుకొని వచ్చి ఆర్వి ముందు కింద కూర్చొని యాక్ట్ చేసింది చాలే కానీ కాస్త తినేసి.
ఏడుద్దు గాని మళ్ళీ బలం కావాలి కదా అని అనగానే కంగారుగా కదులుతుంది. నేనేం యాక్ట్ చేయడం లేదని కన్నీరు తుడుచుకుని ఏమీ ఏడవడం లేదు కూడా అని అంటుంది. అవునులే ఊరికే కన్నీరు వచ్చేసాయి కానీ అని ముద్ద ఆమె నోటి ముందుకు తెస్తాడు. నాకు ఆకలిగా లేదంటుంది. అవునా, అయినా సరే తినాల్సిందే అని ఆమెని చూసి చెప్తాడు. నాకొద్దు ప్లీజ్ వెళ్ళు, లాస్య లేస్తుంది మళ్ళీ అని అంటే మరి నాకెందుకు పంపావు నువ్వు భోజనం అని అడుగుతాడు కాస్త కోపంగా. అత్తయ్య చెప్పింది కదా నీకు అంతా కూడా అని అంటుంది. లేదు నా కోసం ఆలోచించకుండా నువ్వు ఉండలేవులే అని ఆమె నోటిలో ముద్దని కుక్కేస్తాడు అర్జున్. వద్దు అని అంటూ ఉన్నాను కదా అని అంటుంది. ఇక్కడ ఎందుకు పడుకున్నావు నువ్వు మన గదిలో పడుకోకుండా అని అడుగుతాడు. ఇంకో మాట రానివ్వకుండా మళ్ళీ ఆమె నోట్లో ముద్ద పెడుతూ నా ఇష్టం అని చెప్తుంది. నా ఇష్టమైనవి నేను చేస్తాను, అప్పుడు అడిగితే చెప్తా నీ పని అని అంటూ అన్నం మొత్తం పెట్టాక రేపు మార్నింగ్ నేను నిద్రలేచేసరికి నా ముందు నువ్వు లేకపోతే ఊరుకోనని ఆమె మూతి తుడిచి అక్కడే ఒక ముద్దు కూడా ఇచ్చి వెళ్ళిపోతాడు. ఏదో జరిగి ఉంటుందని ఆలోచిస్తూ ఆమె లేని బెడ్ బెక్కిరిస్తూ ఉంటే ఎందుకటు వెళ్ళావు, బాగా అలవాటయ్యావు నాకు, నువ్వు లేకుండా నేను ఎలా పడుకోవాలి ఇప్పుడు అని పిల్లోని వాటేసుకుని ఆర్వి గుర్తొస్తూ ఉంటే ఆ షెల్ఫ్లో ఉన్న అన్ని ఫొటోస్ తీసి అందులో ఆర్వి అతను కలిసి దిగిన ఒక పిక్ తీసి అక్కడ ఉన్న ఫ్రేమ్లో పెడతాడు. అది చూస్తూ అలాగే కళ్ళు మూసుకొని నిద్రపోతాడు. మధ్యలో వదిన అని పిలిచిన లాస్య పిలుపుకి కదలని ఆర్వీని చూసి అమ్మయ్యా అని అంటే తన మొబైల్ తీసి కాల్ చేస్తుంది లాస్య. అప్పటికీ నిద్రపోని ఆర్వి ఏంటిది ఇప్పుడు ఎవరికి కాల్ చేస్తుంది ఈ టైంలో అని కళ్ళు మూసుకొని అలాగే ఉండి వింటుంది. అబ్బా ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయరా బాబు అని అంటూ చేయి బెడ్ మీద ట్యాప్ చేస్తూ ఉంటుంది. అది గమనిస్తున్న ఆర్వి ఇంకోవైపు తిరిగి ఉండడంతో కళ్ళు తెరిచి ఏం చేస్తుందా అని ఆలకిస్తుంది. సెకండ్ టైంకి కాల్ లిఫ్ట్ చేసిన అతను ఏంటని కోపంగా అడుగుతాడు. నైట్ అవ్వడంతో రూమ్ పైగా సైలెంట్గా ఉండడంతో అవతల వాళ్ళ వాయిస్ లైట్గా వినిపిస్తూ ఉంటుంది ఆర్వీకి కూడా. శరత్ ఏంటిదిరా, నన్ను ఎందుకు నువ్వు ఇలా అవాయిడ్ చేస్తున్నావు, నేనేం చేశాను, మీ ప్రాబ్లమ్స్ గొడవల్లోకి నన్నెందుకు లాగుతున్నారు మీరు అని అడుగుతుంది బాధగా. ప్లీజ్ అర్థం చేసుకోరా, నువ్వు లేకపోతే నేను ఉండలేనని లాస్య బ్రతిమాలుతూ ఉంటే ఎవరి శరత్ అనుకుంటుంది ఆర్వి. ఎందుకు ఇలా అడుగుతోంది, లవ్ చేస్తోందా, గొడవలెవరికి అని ఆలోచిస్తూ ఉంటే నిన్ను తప్ప నేనెవర్ని పెళ్లి చేసుకోను, అర్థం చేసుకోవా అని ఏడుపు గొంతుతో అంటూ ఉంటే ఆర్వీకి విషయం అర్థమవుతుంది. రేపొకసారి కలువు, నీతో మాట్లాడాలి అని అడిగితే నేను రాను కావాలని సీరియస్గా చెప్తాడు. మీ నాన్న అంతగా మోసం చేసి మళ్ళీ ఇప్పుడు నువ్వు ప్రేమ అని నా దగ్గరికి ఎందుకు వస్తున్నావని అడుగుతాడు. శరత్ పెద్దవాళ్ళ గొడవ, అందులో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు, అర్థం చేసుకోరా ప్లీజ్, రేపొకసారి మన స్పాట్కి రా ప్లీజ్, నువ్వు రాకపోతే నేను వచ్చేదాకా నేను అక్కడి నుంచి కదలను, ఇక ఇంటికి వెళ్ళనని చెప్పి కాల్ కట్ చేస్తుంది లాస్య. ఏమైంది అసలు అని ఆర్వి ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే ఉదయమే లేచి పిల్లోని చుట్టుకొని ఉన్న అర్జున్ ఇది ఇంకా రాలేదా అనుకుని లాస్య రూమ్కి వెళ్తే తను ఇంకా నిద్రపోతూనే ఉన్న ఆర్విని చూసి ఆయనకు దగ్గరగా వెళ్ళి కింద కూర్చొని పక్కనే లాస్య లేకపోవడంతో అలాగే ఆమెని చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్యా అని వాష్రూమ్ నుండి ఫ్రెష్ అయి వచ్చిన లాస్య టవల్ బెడ్ మీద విసిరి అడిగితే ఆర్వీని చూస్తూ ఉంటాడు. వావ్ సూపర్ లవ్ మీది అని చిన్నగా అని నిన్న వదిన చెప్పింది. దూరంగా ఉంటే దగ్గరికి వస్తావని భలే వచ్చావే అన్నయ్య నువ్వు అని బాయ్ నేను వెళ్తున్నా మీ ఇష్టమని కిందకి వెళ్ళిపోతుంది. ఒక అరగంటకు లేచిన ఆర్వీ కళ్ళు తెరవగానే ఎదురుగా ఆమెనే చూస్తూ ఉన్న అర్జున్ని చూసి నువ్విక్కడ అని అడిగితే నీకేం చెప్పాను, నేను లేచేసరికి నా ముందు ఉండాలి అన్నాను కదా, లెక్కలేదు నీకు మొగుడి మాట అంటే నీకు, అయినా నైట్ ఇక్కడ ఎందుకు పడుకున్నావు, లాస్యనా నీ మెడలో తాళి కట్టింది అని కోపంగా అడిగితే పైకి లేచి జుట్టు ముడివేసుకుంటే నైట్ డ్రెస్ టాప్ పైకి జరిగి నడుము బయటకు వస్తే సమాధానం చెప్పకుండా ఎక్స్పోజ్ చేస్తున్నావేంటి అని ఆమె నడుమును చూస్తూ అడుగుతాడు. టక్కున చేయి దించి నడుమును కవర్ చేసుకుంటుంది. ఆమె ముఖం మీద అడ్డుపడిన ముంగురులను సరిచేసి అన్ని యాంగిల్స్లో నువ్వు కేక తెలుసా అని అంటాడు. అతన్ని తోసి పిచ్చి నీకు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆమె వెనకే వెళ్తూ అబ్బబ్బా ఏమన్నా ఉందా అని బ్యాక్ని ఉద్దేశించి అంటే టక్కున చేతులు అడ్డు పెట్టుకుంటున్న ఆర్వి ఆమె ముందుకు వెళ్ళి ఆమె ఫ్రంట్ కూడా అదిరింది అని అంటాడు అర్జున్. అతన్ని తోసేసి లోపలికి వెళ్ళి వాష్రూమ్లో డోర్ స్పీడ్గా వేసేసుకుంటుంది మళ్ళీ అర్జున్ వస్తాడేమోనని. అయ్యో ఇలా నిద్రపోయానేంటి, లాస్యతో నేను వెళ్ళాలి కదా అని స్పీడ్గా తను రెడీ అయిపోయి బయటకు వస్తే అప్పటికే రెడీ అయ్యి ఆమె కోసమే చేతులు కట్టుకుని మరీ నుంచున్న అర్జున్ని చూసి వీడు వదలడు నన్నిప్పుడు అని అనుకుంటూ ఏంటి అంటూ షెల్ఫ్లో నుండి దువ్వెన తీసి బాల్కనీలోకి వెళ్తుంది. ఆమె వెనకే వెళ్ళి ఏం జరిగింది నిన్న అంటే ఎక్కడ అని అంటుంది తల దువ్వుకుంటూ. ఇలా అడిగితే నువ్వు చెప్పవు కదా అని అన్నాడు గట్టిగా ఆమెను చుట్టుకొని. నిన్న వెతికా వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. సైలెంట్ అవుతుంది. అర్జున్ దూరంగా ఉండరా ప్లీజ్ ఇలా చేయకు అంటే ఒకవేళ ఆదర్శిని అంకుల్ ఒప్పుకోకపోతే వితికని నువ్వు చేసుకోవాల్సి వస్తే అప్పుడు ఇవన్నీ తప్పవుతాయని అతని చేతిని నెట్టి పోనీటైల్ వేసుకొని బయటికి వెళ్ళకపోతే అంటే ఇంకా వాళ్ళ పెళ్ళి ఆపి మా పెళ్లి చేయాలని చూస్తున్నావా నువ్వు అని అడుగుతాడు కోపంగా. చూడ్డం లేదు కానీ పరిస్థితి ఎప్పుడు ఎలా చేయాలని ఉంటుందో తెలియదు కదా. ఏమి అసలు ఎప్పుడు అనుకొని నువ్వు నా మెడలో తాళి కట్టలేదు, రేపు అలాగే తనను మెడలో తాళి కడితే అని వెళ్ళిపోతుంది. ఆమె అసలు అర్థం కావడం లేదు అర్జున్కి. ఇన్ని రోజులు ఆమె కోపంలో ఉన్న ఆమె మనసులో ఏదో ఒక మూలన అతని కోసం ఆశ ఉంది. కానీ ఇప్పుడు ఏదో వైరాగ్యం కనిపిస్తోంది ఆమెలో. అది ఎందుకో అర్థం కావడం లేదు. ఆమె మెంటల్గా చాలా వీక్ అవుతోందని మాత్రం అర్థమవుతోంది అర్జున్కి. వెంటనే మాలవిక గారి దగ్గరికి వెళ్ళి విషయమంతా కూడా చెప్తే అర్జున్ ప్రేమ, ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్ వేరు, పెళ్లి వేరు. హస్బెండ్కి మధ్య చాలా చాలా గొడవలు వచ్చి తిట్టుకొని కొట్టుకున్నా మళ్ళీ కలిస్తే వాళ్ళ మధ్య మూడో వ్యక్తి దూరలేనంత బంధం మళ్ళీ వచ్చేస్తుంది. ఆర్వి ప్రేమ అర్థం కావడానికి చాలా టైం పడుతుంది. అలాగే తను నీ కోసం ఏదైనా చేస్తుంది. అదే టైంలో నువ్వు తనని కాస్త నెగ్లెక్ట్ చేసినా తను భరించలేదు. ఎందుకంటే నీకు వితిక మీద ఉన్న ప్రేమ ఆమె కల్లారా చూసింది. ఇప్పుడు అది లేదు అంటే అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు తనని వితిక కన్నా తక్కువ చేసినా, కాస్త ఎక్కువ ఇంపార్టెన్స్ వితికకి ఇచ్చినా తను అసలు భరించలేదు అర్జున్. అది ఆర్వీకే కాదు ప్రతి అమ్మాయికి ఉండే సహజ గుణం.
జాగ్రత్త అని అర్జున్ భుజం తట్టి హాల్లోకి వెళ్తారు. ఆలోచనలతో బుర్ర పగిలి హాల్లోకి వెళ్ళి అమ్మ కాఫీ అని అరుస్తాడు. ఆవిడది ఇచ్చి అర్జున్ ఆర్వి లాస్యతో బయటికి వెళ్ళిందిరా, దేనికో నీకేమైనా చెప్పిందా అని ఆవిడ ఆర్వీకి కాల్ చేస్తుంటే లేదని స్పీకర్ పెట్టు అంటాడు. అత్తయ్య ఏం కాలేదు, మీరు కంగారు పడకండి. కాల్ లిఫ్ట్ చేసిన ఆర్వి చెప్తూ కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, కాలేజ్కి లాస్యతో కలిసి వెళ్తున్నాను హాల్ టికెట్ తీసుకోవడం కోసం, అది తీసుకొని ఇంటికి వచ్చేస్తానని చెప్తుంది శాంతంగా. అర్జున్కి కూడా చెప్పండి అని కాల్ కట్ చేస్తుంది. మాలవిక గారిని మాట్లాడనివ్వకుండా ఆవిడ నవ్వుకొని వెళ్ళిపోతే ఏంటిది, ఆర్వి ఏం చేస్తోంది, అసలు మోహన్ అంకుల్తో ఏం మాట్లాడుంటుంది, ఆయన పెళ్ళి ఎందుకు వద్దంటున్నారు అని ఆలోచిస్తూ ఉండిపోతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. అసలు ఆర్వి లాస్యతోనే వెళ్ళిందా లేక లాస్య ప్రేమిస్తుంది ఎవరినో తెలుసుకోవడానికి వెళ్ళిందా? మరో పక్క మోహన్ గారితో ఆర్వి ఏం మాట్లాడింది? ఎందుకు ఆర్వి ఇలా డల్గా ఉంది? మరి ఆదర్శ్ వితికల పెళ్లి జరుగుతుందా లేదా? వితిక మళ్ళీ ఏమైనా మాట మారుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.